ఆహా, Royyala biryani వాసన గుమగుమలాడిపోతున్నారు రత్తమ్మ.
రెండయ్యా కూర్చోండి అందరూ వరుసగా కూర్చోండి.
కూర్చోండి. ఏమే రత్తమ్మ, రొయ్యలు చికెన్ తెచ్చానే రత్తమ్మ.
ఏంటయ్యా అన్ని తెచ్చావేంటయ్యా?
యాభై ఏళ్ళ మంది పాలవరస దగ్గరికి వచ్చారు కంటే మనకా, అందుకని ఇవాళ పిల్లలకు భోజనం పెడదామని.
సరేలేవయ్యా, చేద్దాంలేవయ్యా. చికెను రొయ్యలు ఎలా వండమంటావయ్యా?
ఈ రొయ్యలతో దమ్ బిర్యానీ చేయవే, చికెన్తోనే కూర ఉండవే. ఈ రెండింటి కాంబినేషన్ ఏ క్లాస్గా ఉండదు రత్తమ్మ.
సరేలేవయ్యా, అలాగే వండుతాలే.
ఇంతలాగా నువ్వు రొయ్యలు వెళ్తా ఉండి నేను సరుకులు ఎత్తుకొచ్చేస్తాను రత్తమ్మ.
సరేలేవయ్యా, నేను వలుతా ఉంటాను, నువ్వు వెళ్ళి సరుకులు ఎత్తురా.
ఎత్తుకొస్తాను
ముందుగా ఈ టైగర్ రొయ్య గుల్ల తీసుకుందాం. ఈ రొయ్యలో నరాలు ఉంటాయండి, అవి కూడా తీసేసుకోవాలి. పై నరాన్ని ఇలా లాగితే వచ్చేస్తుందండి. అలాగే కింద ఉన్న నరాన్ని కూడా ఇలా లాగేసుకోవాలి.
రత్తమ్మ. సరుకులన్నీ తెచ్చి అక్కడ పెట్టానే.
రోటికాడ మసాలా దినుసులు పెట్టాకుతాయి దంచు.
సరే దంచేస్తాను రత్తమ్మ.
తర్వాత అల్లం వెల్లుల్లిపాయలు కూడా దంచాలి.
దంచేస్తాలే రత్తమ్మ.
టైగర్ రొయ్యని ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. టైగర్ రొయ్యలో సాల్ట్ వేసుకుందాం. రెండు నిమ్మకాయ బద్దలను పిండుకుందాం. ఈ రొయ్యలంతా కలిసేటట్టు బాగా కలుపుకుందాం. పసుపు ఉప్పు వేసి రొయ్యలు కడుక్కోవటం వల్ల నీసు వాసన అనేది రాదండి.
రొయ్యల్లోకి రెండు చెంచాలు సాల్ట్ వేసుకుందాం. చెంచాడు పసుపు వేసుకుందాం. రెండు చెంచాలు ధనియాల పొడి వేసుకుందాం. రెండు చెంచాలు జీలకర్ర పొడి వేసుకుందాం. రెండు చెంచాలు గరం మసాలా పొడి వేసుకుందాం. మూడు చెంచాలు కారం వేసుకుందాం. రెండు చెంచాలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. రెండు చెంచాలు నూనె పోసుకుందాం. పిడికుడు కొత్తిమీర వేసుకుందాం. పిడికుడు పుదీనా వేసుకుందాం. వేపుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. మూడు నిమ్మకాయ బద్దలు పిండుకుందాం. ఈ మసాలాలన్నీ కలిసేటట్టుగా ఒక ఐదు నిమిషాల సేపు కలుపుకోవాలి. అప్పుడు ముక్కగా మసాలా బాగా పట్టుద్దండి.
అంతా బాగా కలవే రత్తమ్మ.
అర లీటర్ గడ్డ పెరిగేసుకుందాం. ఇదంతా ఒక గంట సేపు పక్కన పెట్టుకుందాం. ఏమయ్యావు, ఒక ఇరవై పచ్చిమిరపకాయలు నాలుగు టమాటాలు కోసుకురా.
కోసుకొస్తాను రత్తమ్మ.
మంచి నూనె పోసుకుందాం. లవంగాలు దాల్చిన చెక్క వేసుకుందాం. తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. పది నిమిషాల పాటు ఈ ఉల్లిపాయలు మగ్గనివ్వాలి.
చికెన్ని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. రెండు చెంచాలు పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఏగనివ్వాలండి. కడిగిన చికెన్ ముక్కలు వేసుకుందాం. గల్లులుప్పు వేసుకుందాం. బాస్మతి రైస్ని శుభ్రంగా కడుక్కుందాం. తరిగిన టమాటా ముక్కలు వేసుకుందాం.
ధనియాల పొడి వేసుకుందాం. జీలకర్ర పొడి వేసుకుందాం. కారం వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. గరం మసాలా పొడి వేసుకుందాం. చికెన్ ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇక దించేసుకుందాం.
చికెన్ కూర గుమ్మగుమ్మలాడిపోతున్నారు అత్తమ్మ.
కాసిన నెయ్యి వేసుకుందాం. నూనె పోసుకుందాం. పలవా దినుసులు వేపుకుందాం. నిలువుగా తరిగిన పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ కాగిన నీళ్ళలో పలవా దినుసులు వేసుకుందాం. తుంచుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొత్తిమీర పుదీనా వేసుకుందాం. గల్లులుప్పు వేసుకుందాం. రెండు చెంచాలు నూనె పోసుకుందాం. ఒక నిమ్మకాయ బద్ద పిండుకుందాం. గంటసేపు నానబెట్టుకున్న టైగర్ రొయ్యలు వేసుకుందాం. నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకుందాం.
ఈ బాస్మతి రైస్ని డెబ్బై ఐదు శాతం ఉడకనివ్వాలండి. మెతుకు ఇలా డెబ్బై ఐదు శాతం ఉడికితే సరిపోతుందండి. ఈ బాస్మతి రైస్ని రొయ్యల మీద జల్లుకుందాం. ఈ రైస్ని కితలు కితలుగా వేసుకోవాలండి. కొత్తిమీర జల్లుకుందాం, పుదీనా జల్లుకుందాం, వేపిన ఉల్లిపాయ ముక్కలను జల్లుకుందాం. వీటి మీద బాస్మతి రైస్ వేసుకుందాం.
ఎంతసేపు దమ్ము అవ్వాలి రత్తమ్మా?
ఓ పది పదిహేను నిమిషాలు అయిపోద్దయ్యా.
ఇంతలోగా నేను పిల్లల్ని కేకేసుకొస్తాగా.
పిల్లలు కాగేసుకుని వస్తా వస్తా అరిటాకులు కోసరావయ్యా.
సరే Rathamma. Rathamma బిర్యానీ గుమగుమలు ఆడిపోతుంది. రత్తమ్మ పిల్లలు వచ్చే
రండి అయ్యా, కూర్చోండి అందరూ వరుసగా కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి అయ్యా, కూర్చోండి అయ్యా. దయ్యా రా నారాయణ.
ఏరా ఇప్పుడు దాకా ఉండవా? మరి అందరు చక్కగా తినండి.
నక్షిత్ తినమ్మా.
శుభ్రంగా భోజనం చేసింది. ఏమన్నా కావాలంటే అడగండి.
Rathamma
అయ్యా నీకేం కావాలి
మీకు ఏమిస్తారమ్మా?
చెప్పలేదా? మరి ఇంకా
మీరు పెట్టినయ్యా? నీ ఎట్నమ్మా కొంచెం, నీ ఎట్నమ్మా? కూర పలవ ఎట్ట ఉందా?